బ్రేకింగ్ న్యూస్: Jr.ఎన్టీఆర్ కాసేపటి క్రితమే బాబాయి బాలకృష్ణ ఇంటికి చేరుకున్నారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో ఉన్న బాలయ్య ఇంటికి తారక్ చేరుకోవడం సర్వత్రా ఆసక్తిని రేకెత్తించింది. అయితే ఎన్టీఆర్ బాబాయిని కలవడానికి ఓ కారణం ఉంది. ఇటీవల తాత నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ బాలయ్య విషయంలో ఓ వివాదం నెలకొన్న సంగతి తెలిసిందే. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నందమూరి కుటుంబ సభ్యులు ఎన్టీఆర్ ఘాటుకు చేరుకొని నివాళులు అర్పించారు. ఆ సమయంలో బాలకృష్ణ అక్కడికి రావడంతో ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కనిపించడంతో స్వయంగా బాలయ్య తన అనుచరులతో ఆ ఫ్లెక్సీలను తీయించమని చెప్పాడు. దీంతో అది కాస్త వివాదంగా మారింది. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో అభిమానులు దీన్ని మరింత వివాదంగా మార్చారు. జూనియర్ ఎన్టీఆర్ని కావాలనే దూరం పెడుతున్నారని, అందుకే తన ముందు ఎన్టీఆర్ ఫ్లెక్సీలను కూడా బాలయ్య కనిపించకూడదని బలవంతంగా తీయించేశారంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ బాలయ్యపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఇది కాస్త ఇప్పుడు సోషల్ మీడియాతో పాటు నందమూరి వర్గాల్లోనూ వివాదానికి దారితీసింది. అయితే ఈ వివాదంపై ఇప్పటివరకు అటు బాలయ్య కానీ ఎన్టీఆర్ కానీ స్పందించింది లేదు. కానీ అభిమానులు మాత్రం నందమూరి అభిమానులు రెండు వర్గాలుగా మారిపోయారు. ఒకటి బాలయ్య అభిమానులు అయితే మరొకరు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులుగా విడిపోయి ఒకరిపై ఒకరు ఆగ్రహం వ్యక్తం చేసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు తారక్ బాబాయ్ బాలయ్యను కలిసేందుకు స్వయంగా ఆయన ఇంటికి వెళ్ళారు. తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని, అనవసరంగా అభిమానులు దీన్ని పెద్దదిగా చేస్తున్నారని ఇలా ప్రత్యక్షంగా చెప్పడానికే ఎన్టీఆర్ బాబాయిని కలిసేందుకు వెళ్ళారని కొంతమంది విశ్లేషకులు చెబుతున్నారు. దీంతో బాబాయ్ బాలయ్య ఇంటి దగ్గర ఎన్టీఆర్ కనిపించిన విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి.